కూడా దేవాలయాలకు వెళ్ళి జగన్ చేసిన పాపం ప్రక్షాళన అవ్వాలి అని చెప్పి పూజలు చేస్తూ ఉన్నారు. నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి కూడా తిరుమల వెళుతూ ఉన్నారు సార్. ఈ నెల ఇరవై ఏడున అంటే రేపు వైఎస్ జగన్ తిరుమల వెళతారు, ఎల్లుండి దర్శనం చేసుకుంటారు. ఇప్పుడు బాబు పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా వివిధ దేవాలయాల్లో పూజలు చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు సార్. ఆల్రెడీ కూటమి నేతలు పూజలు చేస్తూ ఉన్నారు. జగన్ చేసిన పాపానికి ప్రా ఆ పాపం ఎఫెక్ట్ ప్రజలకు తగలకూడదు అని చెప్పి పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష కూడా చేస్తూ ఉన్నారు. ఏంటి సార్ ఈ పోటాపోటీ పూజలు?
ఏముంది రాజకీయాలకు ఏముంది, ఏది ప్రజల మనోభావాలతో రాజకీయాలు ఆడుకోవడం సహజం కదా. ఇప్పుడు రెండు నెలల తర్వాత ఇప్పుడు ఫస్ట్ కేసు పెట్టారని ఇవాళ పేపర్లో చదివాను.
Yes
AR foods పైన ఫస్ట్ ఇప్పుడు జూలై పదహారున ఈ రిపోర్ట్ బయటకు వచ్చింది. సెప్టెంబర్ ఇరవై ఆరు నాడు పేపర్లో చూస్తున్నాం, రెండు నెలల తర్వాత దీని మీద కేసు పెట్టారండి.
yes
అంటే పొలిటికల్ యాక్షన్ ముందు, లీగల్ యాక్షన్ తర్వాత.
yes
ఇప్పుడు సిట్ ఏర్పాటైంది. ఆ సిట్ నివేదిక ఎప్పుడు వస్తుందో కొన్ని కొన్ని రోజులు పడుతుంది.
నెలలో పడుతుంది sir.
ఈలోగా ఆ సిట్ పైన మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆరోపణ, ఇది వాళ్ళ అనుకూల ఐపీఎస్ అధికారులు వేశారని.
Yes
అందువల్ల రేపు సిట్టు ఏ రిపోర్ట్ ఇచ్చినా కూడా సహజంగానే అదే ఆరోపణ ఉంటుంది. కానీ అని చెప్పి మనం సిట్టు వేయకూడదని అనలేము. ఏదైనా మన రాష్ట్రమో కేంద్రమో ఎవరెవరు విచారణ జరపాలి కదా.
yes sir
so విచారణ జరపకుండానైతే ఏది కాదు. కానీ విచారణ కన్నా ముందు రాజకీయం నడుస్తుంది. విచారణ తర్వాత అసలు రెండు జూలై పదహారున ఫస్ట్ టైం మనకి ఇది కంటామినేట్ అయింది, కలుషిత కల్తీ జరిగింది అని సమాచారం వచ్చాక రెండు నెలల దాకా ఏమీ లేదు మనకు. ఈ మధ్య వారం రోజుల నుంచి ఇది. అందులో సహజంగానే టీడీపీ వైసీపీని టార్గెట్ చేయడం కేవలం ఆ క్వాలిటీ ఆఫ్ నెయ్యికే కాకుండా జగన్మోహన్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి వాళ్ళ ఆయన వాళ్ళ వాళ్ళ మత విశ్వాసాలు, ఇది కుట్ర కోణము, ఇవన్నీ వాళ్ళు అటాక్ చేస్తున్నారు.
yes
దానికి కౌంటర్గా దాన్ని ఆ ఆ ఆరోపణను బలోపేతం చేసేందుకు ఈవెన్ తిరుపతి గుడిలో కూడా శాంతి యాగాలు చేశారు. మీరు అన్నట్లు పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షలు చేశారు. సో దానికి కౌంటర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కౌంటర్, లేదు ఇదంతా అబద్ధము, ఇదంతా కుట్ర, ఇదంతా చంద్రబాబు నాయుడు కావాలని చేస్తున్న రాజకీయము. సో అందువల్ల అసలు చంద్రబాబు నాయుడు చేస్తున్నదే పాపం, దానికి ప్రక్షాళన అంటూ వాళ్ళు చేశారు. సో అసలు ఎక్కడ దైవము, భక్తి, మతము, ఆధ్యాత్మికము అవన్నీ పక్కకు పోయి రాజకీయము. సేమ్ మనకు పోలవరం పైన, ఇసుక పైన, మద్యం పైన, మట్టి పైన, స్కిల్ పైన, ఇలా పదేళ్ళుగా మనం చూస్తున్నాం కదా. వీళ్ళు వాళ్ళు భూముల పైన ప్రతి దానిపైన ఆరోపణలు, ప్రత్యారోపణలు, వరదల పైన. సో ఏదాగింది రాజకీయంగా అన్నిటిపైన మీకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఏ అంశమైనా ఇదే రకమైన రాజకీయం నడుస్తున్నది రెండు పార్టీల మధ్య. అందులో అన్ఫా దురదృష్టవశాత్తు ఇవాళ తిరుపతి లడ్డు వస్తువైంది, ఈ రాజకీయానికి కాకూడని అంశం వస్తువైంది. సో ఇప్పటికైనా ఎవరైనా కోరుకున్న అయ్యా మీ రాజకీయాలు కొంత పక్కకు పెట్టండి, మీరు పోటాపోటీగా పూజలు, పోటాపోటీగా దీక్షలు, దీనివల్ల ఇంకా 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 తిరుపతి లడ్డు పైన అనవసరపు చర్చ సమాజంలో పెరగడానికి ఉపయోగపడుతుంది. లెట్ ఏది విచారణ జరిపించండి, విచారణలో తేలినాక శిక్షించండి. శిక్షిస్తే సమాజానికి అర్థమైపోతుంది కదా, పలానా వాడు దోషి, ఇంతవరకు ఎవరిని శిక్షించలే కదా, ఇప్పుడే కేసు పెట్టారు, రెండు నెలలైనా ఎవరిని శిక్షించలేదు, ఎవరి మీద కేసులు పెట్టిందే లేదు. సో ఇప్పుడు ఫస్ట్ కేసు పెట్టారని అన్నారు ఏఆర్ ఫుడ్స్ పైన. మరి ఎందుకు రెండు నెలల నుంచి కేసులు పెట్టలేదని అందరూ ఇప్పుడు అడుగుతున్న ప్రశ్న అది. టూ మంత్స్గా ఎందుకు డిలే చేశారు, మరి కారణం ఏంటి? నమ్మలేదా? కల్తీ జరిగిందని టెస్టింగ్ ల్యాబ్ నుంచి రిపోర్ట్ వచ్చినా మరి నమ్మలేదా? నమ్మితే ఎందుకు చర్యలు తీసుకోలేదు? దీనికి ఎవరి దగ్గర ఆన్సర్ లేదు ఇంతవరకు. ఎక్కడ ఈ ప్రశ్నకి ఎక్కడ ఆన్సర్ రాలే. చాలామంది అడుగుతున్నారు ఈ ప్రశ్న, మీరు జాతీయ మీడియాలో, ఎడిటోరియల్స్లో, అలాగే కాలమిస్ట్లో అడుగుతున్నారు. సో వీరైనా వారైనా పొలిటికల్గా ఒకరి మీద ఒకరు ప్రశ్నించుకోవడమే తప్ప దీనికి అంటే రకరకాల ఇన్వెండోస్ అంటారు, ఇన్సిన్యుయేషన్ అంటారు ఇంగ్లీష్లో, అంటే ఇలా అయితే అలా అయి ఉంటుంది. సో మూడు వందల ఇరవై రూపాయలకే ఎందుకు నెయ్యి దొరికిందంటేనే కల్తీ కదా అని ఒకరు, లేదు చంద్రబాబు నాయుడు టైంలో రెండు వందల డెబ్బై ఆరు రూపాయలకే నెయ్యి అంటే మూడు వందల రూపాయలు అంటే కల్తా, మూడు మూడు వేల రూపాయలు అంటే కల్తా. అసలు యాక్చువల్గా దీన్ని ఒక స్టాండర్డ్ ల్యాబొరేటరీస్ పంపించి ఇర్రిఫ్యూటబుల్, ఎవరు క్వశ్చన్ చేయలేని లేని ఆధారాలు సేకరించి ఆ ఆధారాల ప్రాతిపదికమైన చర్యలు ఉండాల్సింది పోయి వచ్చింది ఇంతవరకు ఒక సి కాఫ్ అనే సంస్థ నుంచి వచ్చిన ఒక నివేదిక, అది కూడా అనేక రకాల క్యావియట్స్తో వచ్చింది. ఇలా అయితే ఇలా కావచ్చు, అలా అయితే ఫాల్స్ పాజిటివ్ ఉండవచ్చు, ఇలా రకరకాల క్యావియట్స్తో వచ్చింది. ఇమీడియట్గా చేయాల్సింది అంటే దాన్ని నేషనల్ ఫుడ్ ల్యాబొరేటరీస్ గాజియాబాద్, అది Food Safety Standards Authority of India ప్రకారం ఫుడ్ సేఫ్టీ విషయంలో మన దేశంలో అత్యున్నత సంస్థ. ఇప్పటివరకు ఆ సంస్థకు పంపింది లేదు. కనీసం ఒక నెక్స్ట్ లెవెల్ ఆఫ్ వెరిఫికేషన్ చేస్తాము, చేసి దీనికి ఏ రకమైన అవకాశం లేకుండా అసలు ఎవరు ప్రశ్నించడానికి కూడా వీలు లేకుండా ఉంటామనేటువంటి ప్రయత్నం జరగడం లేదు. ఏమైనా వీళ్ళు వాళ్ళ మీద వాళ్ళు వీళ్ళ మీద కొట్లాడుకుంటున్నారు, ఆరో ఆరోపణలు చేసుకుంటున్నారు. అల్టిమేట్గా ఇది పొలిటికల్గా న్యూట్రలైజ్ అయిపోతుంది. అవి ఏమున్నది, వీళ్ళ పార్టీలు ఇప్పుడు వీళ్ళు వీళ్ళని తిట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళని తిట్టుకుంటారు. పోలవరం నువ్వు నాశనం చేసినా నువ్వు నాశనం చేసినావు, ఇసుక నువ్వు తిన్నావంటే నువ్వు తిన్నావు, భూములు నువ్వు కబ్జా చేసినావు అంటే నువ్వు కబ్జా చేసినావు, వరదలకు నువ్వే కారణం అంటే నువ్వే కారణం, ఇప్పుడు మీరు వైసీపీ నేతల ఆక్రమణల వలన వరదలు వచ్చాయని టీడీపీ జనసేన, లేలే చంద్రబాబు నాయుడు ఇల్లు కాపాడుకోవడానికి వరదలు వచ్చాయని జగన్మోహన్ రెడ్డి. సో ఇలా ఒకరికొకరు వాదించుకుంటూ అన్ఫార్చునేట్ ఆంధ్రప్రదేశ్ సమాజం కూడా అట్లే ఉంది. మొత్తం ప్రజలు కూడా రెండు కులాల మధ్య, రెండు ఇద్దరు నాయకుల మధ్య, రెండు పార్టీల మధ్య నిట్ట నిలువున చీలిపోయారు. ఏది నిజము ఏది అబద్ధం అనేది దాంతో సంబంధమే లేదు.
Sir
మావాడైతే మావాడు చెప్పింది నిజం, మావాడు కాకపోతే మావాడు చెప్పింది నిజం కాదు. సో ఇటువైపు అటువైపు ఎవడు మావాడా కాదా అనేది పాయింట్ తప్ప నిజంతో మొదలెత్తలేదు. నార్మల్గా అయితే మావాడ మీవాడ సంబంధం లేదు. ఏది నిజం నిజమైతే ఖచ్చితంగా మావాడైనా మీవాడైనా మనవాడైనా వాయించబడాల్సింది.
yes
అది లేదు అక్కడ, నిజంతో సంబంధం లేదు. మావాడా కాదా. ఇప్పుడు జగన్ నమ్మే వాళ్ళంతా చంద్రబాబు నాయుడే కావాలని చేస్తున్నా నమ్ముతారు, చంద్రబాబు నమ్మే వాళ్ళంతా జగనే చేశారని నమ్ముతారు. ఇందులో నిజం అవసరం ఎవరికి ఉంది? మళ్ళాంటి వాళ్ళు నిజం గురించి మాట్లాడితే మీరు నిజం ఎందుకంటారు, మీరు ఎందుకు ఒప్పుకుంటలేరు? చంద్రబాబు ఇది చేసేంత చంద్రబాబే అని వైసీపీలో ఎగురుతున్నారు, టీడీపీలో ఎందుకు ఎగురుతారు?
yes
చేసేంత జగనే, ఇంకా మీరు నిజం అంటారు, నిజమేమన్నా తెలుసుకోవడానికి వీళ్ళు అంటున్నారు. అంటే మనం అటో ఇటో ఉండాలి, మధ్యలో ఉండేదానికి అవకాశం లేదు. నిజం పక్షాన ఏది నిజమో తెలుసుకోమంటే కూడా ఒప్పుకోరు. నిజం ఇదే, మేము చెప్పేదే నిజం, ఇంకా నిజం ఏంటి తెలుసుకునేది ఏమున్నది అంటారు. ఇంకా ఆడికేదో సిట్టేశారు, లేకపోతే అది కూడా అవసరం లేదు, మేము చెప్పింది నిజమే, వీళ్ళైనా వాళ్ళైనా మేము చెప్పిందే నిజం అంటున్నారు అంతే. మా నమ్మండి, నమ్మకపోతే కంత మీరు వాళ్ళ వాళ్ళ ఖాతాలు వేస్తాం. ఇప్పుడు మనం కనుక చంద్రబాబు నాయుడు ఇదంతా కుట్ర కావాలని చేస్తున్నాను అనకపోతే వైసీపీలు ఏమంటారు, మీరు టీడీపీకి సపోర్ట్ అంటారు వెంటనే. లేదు ఇది జగనే కుట్ర, జగన్ క్రిస్టియన్ కదా అందుకే చేసింది అనక అనలేదు అనుకోండి, టీడీపీ వాళ్ళు ఏమంటారు, వీళ్ళు వైసీపీ అంటారు. అయ్యా మనలాంటి వాళ్ళు ఇది కాదయ్యా, దీని మీద వెరిఫై చేయండి. ఇప్పుడు ఒక ల్యాబ్ పంపారు, దానికన్నా ఇంకా హయ్యర్ ల్యాబ్ పంపండి, దాంట్లో ఏది నిజమో తేల్చుకోండి, నిజం తేల్చిన తర్వాత కేసులు పెట్టండి, శిక్షించండి అంటే శిక్షించండి అన్నా కూడా అంగీకరించలేరు. శిక్షించండి అన్నా అది ఎక్కడికెక్కడికో డిబేట్ పోతుంది, సెక్యులరిజం ఇది పోతుంది డిబేటు, అది ఇంకెక్కడికో పోతుంది. ఆ భగవంతుడే కాపాడాలి, ఈ చర్చకు ముగింపు పలకాలి. ఎక్కడ దాకా పోతుందో ఎవరికీ తెలియదు. ఇందులో అన్ఫార్చునేట్లీ నిజం బరీ అయ్యే ప్రమాదం ఉంటుంది రాజకీయాల్లో. ఇప్పుడు నిజం బరీ ఎట్లవుతుందంటే వీళ్ళు చెప్తారు వాళ్ళు చెప్తారు, ఏమున్నది ఇదంతా రాజకీయమే అని ప్రజలు అనుకునే ప్రమాదం ఉంటుంది కదా. కనీసం నిజం బయటపడాలి, దోషి నేరం జరిగితే దోషి శిక్షకు గురి కావాలి. ఒకవేళ నిజానే కల్తీ జరిగి ఉంటే వాటిపైన కఠినమైన శిక్ష తీసుకోవాలి. జరగకపోతే ఈ ప్రచారం ఎందుకు చేశారని దాన్ని కూడా ప్రశ్నించాలి. అసలు ఆ నిజం గురించి ఎక్కడ ఎవరికి కావాలి, నిజంతో సంబంధమే లేదు. మాకు కావాల్సింది రాజకీయం, మేము చెప్పిందే నిజం. అందువల్ల ఇప్పుడు టీడీపీ వాళ్ళ కౌంటర్గా రేపు జగన్ ఆలయాలకు వెళ్తాడు, అన్ని ఆలయాలకు వెళ్ళి వాళ్ళు పూజలు చేస్తారు, వీళ్ళు పూజలు చేస్తారు, వాళ్ళు పూజలు చేస్తారు. సో పూజలు లోక కళ్యాణం కొరకు, మానవ సంక్షేమం కొరకు కాకుండా రాజకీయాల కొరకు పూజలు అయితే ఎక్కడికి పోతున్నాం మనం?
right sir. And నేను ఆ పేర్ని నాని కూడా కౌంటర్ ఇచ్చారు సార్ పవన్ కళ్యాణ్కి. సనాతన ధర్మం కోసం ప్రాణాలనైనా ఇస్తాను అని చెప్పి పవన్ కళ్యాణ్ కం చెప్పారు కదా సార్. అలా కాదు, బాబు పాపాన్ని కడిగేయడానికే మీరు ఈ వేషం వేస్తూ ఉన్నారు, ఇప్పుడు కొత్తగా నామాలు పెట్టుకుంటూ ఉన్నారు, మీరు కొత్తగా వచ్చిన హిందువులు, గతంలో మీరు క్రిస్టియన్ అని మీరే చెప్పుకున్నారు, మీ పిల్లలు క్రిస్టియన్స్ అని చెప్పి మీరే చెప్పుకున్నారు, కానీ మీరు ఇప్పుడు కొత్తగా నామాలు పెట్టుకున్నారు బాబు గారి కోసం అని చెప్పి పేర్ని నాని కమెంట్ చేశారు. ఒకసారి బయట ప్లే చేయండి.
ఎప్పుడో నేను బ్యాప్టిజం తీసుకున్నా అని చెప్పారు, ఆయనేనా కదండి? భీమవరంలో బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పి చెప్పారు, వారేనా పవన్ కళ్యాణ్ గారు? ఆ పవన్ కళ్యాణ్ గారు ఈ పవన్ కళ్యాణ్ గారు ఒకళ్ళేనా? ఆ మధ్య ఎప్పుడో ఒక ముస్లిమ్స్ ఇంట్లో టోపీ పెట్టుకుని హలాల్ చేశారా మాంసాన్ని, హలాల్ చేయకపోతే మనం తినకూడదని చెప్పని సోఫా మీద కూర్చోకూడదు, రంజాన్ మాసంలో కింద కూర్చోవాలి, మంది ఇది పెద్ద మాంసమేనా అని చెప్పి గబగబా అడిగి తిన్నారు, ఆయనేనా? పెద్ద మొక్కలు అని చెప్పి అడిగి తిన్నారు, ఆయనేనా? ఆయనేనా ఈ ఈ పవన్ కళ్యాణ్ గారు? జనం మర్చిపోరు ఏది కూడా. పవన్ కళ్యాణ్ గారు మీరు బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పి మీరు చెప్పింది ఎవరు మర్చిపోరు. నాకు మతం లేదు కులం లేదని చెప్పినా మీరు ఎవరు ఎవరు మర్చిపోరు. మీరు రష్యా చర్చిలో యేసు ప్రభువు యొక్క మందిరంలో మోకాళ్ళ మీద దండలు మోకాళ్ళ దండేసింది కూడా ఎవరు మర్చిపోరు. మీ పిల్లలకి క్రైస్తవ పేర్లు పెట్టుకున్నా కూడా ఎవరు మర్చిపోరు. తప్పు లేదు, తప్పు అని నేను అంటలా. అంటే మీరు ఇవాళ కొత్తగా శ్రీ వైష్ణవ మతం ఎవరన్నా కొత్తగా పుచ్చుకుంటే ఒంట్లో ఎన్ని భాగాలు ఉంటే అన్ని భాగాలకి నామాలు పెట్టుకున్నా అంటే ఎవడో ఈయన అంటాడు ఎవడో. అట్లా కొత్తగా ఈయన హిందూ మతం తీసుకుని ఉంటాడు. మేమందరం పాత రోజుల నుంచి పుట్టిన కాడి నుంచి హిందువులే మేమందరం కూడా.
రైట్
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు కొన్నారా?
రైట్ ఇది సార్ పేర్ని నాని కామెంట్.
ఏం దాంట్లో ఏముంటుంది, రాజకీయాల్లో ఒకరికొకరు మాట్లాడుకుంటుంటారు, దాన్ని మనం సీరియస్గా తీసుకుంటే అనేది అదే ఇప్పటిదాకా చెప్తున్నది అదే కదా, దాంట్లో ఏదో ప్రశ్న లేదు, జవాబు లేదు, అదే అంతే. ఇంతే మాట్లాడుకో ఒకరికొకరు మాట్లాడుకుంటారు. ప్రతి రాజకీయ నాయకుడు అవసరానికి తగ్గట్టుగా స్టేట్మెంట్లు మారుస్తూనే ఉంటారు కదా. ఇప్పుడు ఆయన అందుకే అది పవన్ కళ్యాణ్ అయినా జగన్ అయినా వారి వ్యక్తిగత మత విశ్వాసాల గురించి మనకు చర్చ కాదు. చర్చ పవిత్ర ఆలయాల సాంప్రదాయాలు, ఆచారాలు, వాటిని పాటిస్తున్నారా లేదా, భక్తుల మనోభావాలకు గౌరవం ఇస్తున్నారా లేదా. అందువల్ల వ్యక్తులు ఈ మతము ఆ మతం అనే చర్చలోకి వెళ్తే ఎక్కడికి పోతుంది దానికి?
వాళ్ళు భూమన కరుణాకర్ రెడ్డి కూతురు మ్యారేజ్ క్రిస్టియన్ పద్ధతిలో జరిపారు, జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు, సో ఆయన జెరూసలం పోతాడని వాళ్ళు. లేదు ఇంకో ఈయనే రష్యాలో చర్చికి పోయాడు, బాప్టిజం తీసుకున్నాడు వీళ్ళు. ఇప్పుడు అదే నేను నా ఆవేదన, అదే చర్చ ఎక్కడ మొదలైంది, ఎక్కడికి పోతున్నాం. చర్చ స్టార్ట్ అయింది తిరుపతి లడ్డు నాణ్యత గురించి. ఎక్కడికి పోయింది చర్చి, ఎవరి మత విశ్వాసాలు ఏంటి, ఎవరు ఏ మతాన్ని ఆచరిస్తున్నారు. సో ఇక్కడి దాకా పోయింది చర్చ. ఏం దీనివల్ల ప్రయోజనం ఏంటి? ఈ చర్చని ఇక్కడ దాకా తీసుకెళ్తే ఇందులో వీళ్ళు వాళ్ళని కాదు, అందరూ కలిసే కదా చేస్తున్నది, నేను ఒక్కరిని అనడం లేదు. అందరు కలిసి ఈ చర్చని ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఈ చర్చ ఎక్కడ మొదలైందో అక్కడ ఉండాలి. దీన్ని ఇంకా రచ్చ చేసి పదే పదే కొన్ని రెండు వారాలు అయింది అనుకుంటాను, పొద్దున్న లేస్తే పేపర్లో టీవీలో తిరుపతి లడ్డు అపవిత్రం. అసలు అది ఏం జరిగిందో ఆ భగవంతునికే తేలాలి, లేదా పరిశోధనలో తేలాలి. కానీ ఈలోగా జరగాల్సినంత డ్యామేజ్ జరిగిపోతున్నది. ఇక రోజు అనుకోవడం ద్వారా జరగాల్సినంత డ్యామేజ్ అన్నా జరిగిపోతుంది. నాకే మాట్లాడాలంటే కూడా మనసు ఒప్పడం లేదు. ఏం మాట్లాడతాం, ఎంతకాలం మాట్లాడతాం, ఏం మాట్లాడినా అదే కదా విషయం. నేను విచారణ జరిపించండి, దోషులు శిక్షించండి, ఇంతకన్నా ఏం చెప్తాను దీనికి. సో ఇక రాజకీయ పార్టీలకు చెందిన వాళ్ళైతే దానికి తగ్గట్టు వాళ్ళ రాజకీయ నమ్మకాలే ముఖ్యం, వాళ్ళకి వేరే నమ్మకం ముఖ్యం కాదు. నిజానిజాలతో సంబంధం లేదు రాజకీయ పార్టీలకు. తాము చెప్పదలుచుకున్నదే నిజం, తాము చెప్పదలుచుకున్నదే చెప్పి ఇతరులు కూడా దాన్ని ఒప్పుకోవాలంటారు. కానీ నాలాంటి వరకు అది సాధ్యం కాదు. వీళ్ళు వాళ్ళతో సంబంధం లేదు, నిజంతో సంబంధం. ఏది నిజమో తేల్చండి, దానికి అనుమానం లేకుండా తేల్చండి, తేల్చి శిక్షించండి. ఇంతకన్నా ఏం చెప్పమంటారు నన్ను?
రైట్ సార్, పదే పదే ఇటువంటి చర్చ చేయడం వల్ల భక్తుల మనోభావాలు మరింత దెబ్బతింటాయి. బట్ ప్రజలకు ఏం జరిగింది అనేది తెలియాలి సార్. ఖచ్చితంగా మీరు చెప్తున్నట్టుగా విచారణ జరగాలి, దోషులు బయటపడాలి. ఈ లోపల కొంతమంది మాట్లాడిన మాటలను కూడా మనం ప్రస్తావించుకోవాలి సార్. తమ్మినేని సీతారాం మాజీ స్పీకర్ ఒక కమెంట్ చేశారు సార్. కల్తీ అనేది నెయ్యిలో లేదు ఆవులో ఉంది అంటూ ఏదో కొత్త లాజిక్ చెప్పే ప్రయత్నం చేశారు. జగన్ని సేవ్ చేసే ప్రయత్నంలో భాగంగా కమెంట్ చేశారు. ఒకసారి బయట ప్లేస్.
చాలా తింటాయి. పోషకాహారం లోపం ఉన్న ఆవులు నుంచి వచ్చే పాలతో తయారు చేసే నెయ్యి అంటే గ్రామాల్లో మన అనేక పశువులను మనం చూస్తాం, అవి చాలా తింటాయి, ఆ తినొచ్చి పాలిస్తాయి. ఆ విధంగా ఆవుల నుంచి వచ్చే పాలతో తయారు చేసే నెయ్యి వల్ల, అలాగే ఆవాలు, అవిసెలు, పామాయిల్ లాంటి వెజిటబుల్ ఆయిల్స్ వ్యర్థాలు ఆహారంగా ఇచ్చే ఆవుల నుంచి వచ్చే పాలతో తయారు చేసినటువంటి నెయ్యి, పోషకాహారం లోపం ఉన్న ఆవులు నుంచి వచ్చే పాలతో తయారు చేసే నెయ్యి అంటే గ్రామాల్లో మన అనేక పశువులను మనం చూస్తాం, అవి చాలా తింటాయి, ఆ తినొచ్చు పాలిస్తాయి. ఆ విధంగా ఆవుల నుంచి వచ్చే పాలతో తయారు చేసే నెయ్యి వల్ల, అలాగే ఆవాలు, అవిసెలు.
రైట్. అంటే కల్తీ నెయ్యిలో లేదు, ఆవులో ఉంది. ఆవులు ఏవేవో తింటాయి.
ఇప్పుడు అది ఎక్కడ ఏడ కల్తీ ఉందో తమ్మినేని సీతారామో నాగేశ్వరరావు కాదు చెప్పాల్సింది. చెప్పాల్సింది ల్యాబ్ ల్యాబులు, పరిశోధన, పరీక్షలు, వ్యక్తులు, రాజకీయాలు పార్టీలు కావు చెప్పాల్సింది. ఇదేమైనా పొలిటికల్ అంశమా? సో దాంట్లో కల్తీ జరిగిందా లేదా? అయితే తమ్మినేని సీతారాం చెప్పేది ఏంటంటే ఆ Centre for Analysis and Learning in Livestock and Food వాళ్ళ రిపోర్ట్లో ఈ మాట అన్నారు. అంటే అవి ఇచ్చేటువంటి డయట్ పైన వాటికి ఏ ఫీడ్ ఇస్తారు, ఎనర్జీ డెఫిషియెంట్ అంటే శక్తి బలహీనంగా ఉన్న ఆవుల నుంచి వచ్చే పాల వల్ల కూడా ఫాల్స్ పాజిటివ్ రావచ్చు అని ఒక కేవియట్లు ఇచ్చారు. ఇలా అయితే ఇలా ఉండవచ్చు. అందుకే చెప్పేది దీన్ని నేషనల్ ఫుడ్ ల్యాబొరేటరీస్ గాజియాబాద్ వాటికి పంపించి, లేదు ఇంకేదైనా రెండు ల్యాబ్లకు పంపించి దీనిపైన అనుమానానికి ఆస్కారం లేని నివేదిక వస్తే భక్తులకు సంతృప్తి ఉంటుంది. భక్తులకు కోరుకునేది నిజం కాకూడదని, కానీ అదే సమయంలో నిజమైతే మామూలుగా ఉండదు, శిక్షించాలని కూడా కోరుకుంటారు. సో అందువల్ల ఇది నిజమా కాదా తేలటానికి ఇప్పుడు సిట్టేసింది దేనికి? తేలటానికి కదా, వేరేది ఏం లేదు కదా. ఆల్రెడీ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసింది దేనికి? ఏం జరిగిందో తేల్చుకోవటానికి. ఆల్రెడీ ఏం జరిగిందో తేలిపోయినట్టుగా రాజకీయం జరుగుతుంది. తేలిపోయినట్టుగా నిజంగానే తేలిపోతే వాళ్ళు సిట్ ఎందుకండి, అవసరమే లేదు కదా. సో సిట్టు దేనికి వేస్తున్నాం మనము? విచారణ కొరకే. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, ప్రత్యేక విచారణ బృందం. ప్రత్యేక విచారణ అవసరమే లేదు కదా, ఆల్రెడీ విషయం తేలిపోతే. విషయం ఒక ఒక ల్యాబ్ రిపోర్టు అనుమానాల్ని క్వశ్చ అవకాశాన్ని ఇచ్చింది, దానిపైన విచారణ కొరకే కదా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసింది. సో దానికి కారణం ఎవరు, ఎవరు బాధ్యులు, నిజం జరిగిందా, మొదలు జరిగిందా అన్నదంతా మొదలవుతుంది. జరిగితే ఇది ఎవరు చేశారు, కల్తీ మళ్ళీ ఆవు వల్ల వచ్చిందా, కల్తీ నెయ్యి వల్ల వచ్చిందా, ఆవు యజమాని వల్ల వచ్చిందా, ఆ యజమాని కాంట్రాక్ట్ ఇచ్చిన వాడు వచ్చిందా, సో ఆవు పీల్చిన గాలి వల్ల వచ్చిందా, ఆవు తాగిన నీళ్ళ వల్ల వచ్చిందా, అవన్నీ ల్యాబ్లో టెస్ట్ చేయాలి. సో ఇప్పుడు నెయ్యి వల్ల కాదు ఆవు వల్ల అయింది కల్తీ అని తమ్మినేని సీతారాం అంటున్నారు. ఆవు వల్ల కాదు ఆవు యజమాని వల్ల అయింది అని తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు. అది యజమానే కాదు ఆ యజమాని కాంట్రాక్ట్ ఇచ్చిన సీఎం వల్ల అయింది అని టీడీపీ వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు అది నెయ్యా, ఆవా, యజమానా, యజమాని కాంట్రాక్ట్ ఇచ్చిన నాయకుడా, లేదా ఆ నాయకుని విశ్వాసమా? సో ఇక్కడ దాకా పోయింది అది. ఎక్కడ నెయ్యి దొరుకుతుంది, ఇక్కడ మొదలై ఆ నెయ్యి కాదు ఆవు, ఆవు కాదు యజమాని, యజమాని కాదు యజమాని కాంట్రాక్ట్ ఇచ్చిన నాయకుడు, నాయకుడు కాదు నాయకుడు విశ్వాసం, అక్కడ దాకా పోయింది లింక్, ఈ చైన్ లింక్. సో అందువల్ల ఈ చైన్ లింక్లో ఏది నిజమో తేలేదాకా నేను నా రిక్వెస్ట్ ఒకటే, దీన్ని ల్యాబ్ మరొక రెండు ల్యాబ్లకు పంపించండి, తేల్చండి. సో ఒకసారి కల్తీ ఏది జరిగింది, ఎందుకు జరిగింది అన్న తర్వాత దీనిపైన కోర్ట్ మానిటర్ ప్రో బీజేపీ నాయకుడు డాక్టర్ సుబ్రహ్మణ్య స్వామి అడిగింది కరెక్ట్. అది ఇప్పుడు సిట్ అయినా సిబిఐ అయినా ఇది మళ్ళీ రేపు రాజకీయమే ఉంటుంది, ఇందులో ఏమీ మిగలదు. మీరు చూడండి. అయితే మరి సిట్ వేయొద్దా, సిబిఐ వేయొద్దా అంటే వేయాల్సింది ఉన్నాయి అవి కదా. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు, మళ్ళీ సిట్ వేసినంత మాత్రాన అయిపోతుందా? మళ్ళీ అది కోర్టుకు పోతుంది. ఆల్రెడీ సుప్రీంకోర్టులో కేసు కూడా ఫైల్ అయింది. సో ఇప్పటికైనా దీనికి ఫైనల్ పరిష్కారం ఏంటి అంటే court monitor probe. Court court monitor probe కూడా కరెక్ట్గా జరిగిందా, కోర్టు కూడా జడ్జిలు కూడా కరెక్టే తీర్పు చెప్పారని కూడా ఎవరైనా క్వశ్చన్ చేయొచ్చేమో. కానీ ఇక దానికి ఎండ్ ఉండదు, ఎక్కడో కానీ ఆగాలి కదా, మనం కోర్టు నమ్మాలి కదా. తర్వాత ప్రజా కోర్టులో ప్రజలు నమ్ముతారా లేదా, నిజంగానే జరిగిందని ప్రజలు భావిస్తారా, జరగలేదు అనవసరం రచ్చ జరిగిందని భావిస్తారా, అది ప్రజలు నిర్ణయించుకుంటారు. ఇప్పుడైతే ఇమీడియట్గా మనం ఒక చట్టబద్ధ పౌరులుగా కోరుకోవాల్సింది దీన్ని supreme court court monitor probe. So doctor Subrahmanya Swamy already పిల్లేశాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు కూడా పిల్లేశారు. జగన్మోహన్ రెడ్డి ఈ లోకల్ ఈ లోపల మోడీకి లేఖ రాశాడు, దీంట్లో బీజేపీ నాయక్ సిఫారసు చేసిన వాళ్ళు కూడా ఉన్నారని. బోర్డులో మరి వాళ్ళ సంగతి ఏంటి, మరి వాళ్ళు ఎట్లా సిఫారసు చేశారు, సో వాళ్ళకు అప్రూవల్కు వాళ్ళ దగ్గర రాది కాంట్రాక్ట్ ఎక్కడికి పోవు కదా అనేది ఇప్పుడు వాళ్ళే వాళ్ళ ఆన్సర్ చెప్పాల్సింది. బోర్డు మెంబర్ల పాత్ర ఉంటుందా ఇందులో, ఉండదా? తర్వాత ఆయన మరి బీజేపీ నాయకులు ఉన్నారు, ఇంతవరకు ఇంతవరకు నరేంద్ర మోడీ స్పందించినట్లేరు నాకు గుర్తున్నంత వరకు. సో మోడీ ట్వీట్ కూడా చేసినట్లేరు. సో బీజేపీ వాళ్ళు కొంత కాషియస్గా ఉన్నారు. సో దీన్ని ఏ స్థాయిలో దీన్ని కాంట్రవర్సీ చేయాలనే విషయంలో మీరు చూడండి, చాలా హయ్యెస్ట్గా పవన్ కళ్యాణ్ రియాక్ట్ అవుతున్నారు, చంద్రబాబు నాయుడు రియాక్ట్ అవుతున్నారు, టీడీపీలో కూడా ఒకరిద్దరు మంత్రులు రియాక్ట్ అవుతున్నారు. బీజేపీ నాయకులు, బీజేపీ వైఎం కార్యకర్తలు why Jagan YCP కార్యాలయంకి వెళ్ళారు, కానీ బీజేపీ చెందిన కొంతమంది మంత్రులు రియాక్ట్ అయ్యారు. కానీ ఇప్పుడు మోడీ, అమిత్ షా ఈ స్థాయిలో జేపీ నడ్డా కూడా మేము సమాచారం తెప్పిస్తున్నాం, విచారణ జరుపుతాం అన్నాడు తప్ప ఆరోపణలు ప్రత్యారోపణలు జోలికి పోలే. సో బీజేపీ వారు ఎక్కడ పెద్ద ర్యాలీయో నిరసన ప్రదర్శనలు చేసింది కూడా ఏం ఇంతవరకు లేదు. మరి బీజేపీ ఏం రియాక్ట్, మోడీ మరి ఎలా రియాక్ట్ అవుతారు జగన్ అసలు లేఖకు చూడాలి. అందువల్ల అల్టిమేట్గా చెప్పేది ఒకటే, దీన్ని ఇంకా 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 రచ్చ చేసి ఆ తిరుపతి లడ్డుకున్న గొప్పతనాన్ని మీ రాజకీయాల్లో బలి చేయకండి. రాజకీయాల తర్వాత మొదలు నిజానిజాలు ఎస్టాబ్లిష్ చేయండి, తర్వాత రాజకీయాలు ప్రజలే చూస్తారు.